Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ దేవుని యొక్క కృపలో ఆయన యొక్క కనికరము చేత నింపబడుతున్నారని మిమ్మల్ని బట్టి మేమెంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాం. మరి ఈ రోజున దేవుడు మనకు దయచేసినటువంటి వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 2వ కీర్తన 8వ వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే మనము అడిగిన వాటిని, మనము వేటినైతే అడుగుతున్నామో వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నువ్వు ఈ రోజున దేవుణ్ణి అడిగే ప్రతి దాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. దేవుణ్ణి ఇంతకాలం నువ్వు దేని కొరకో ప్రయాసపడి, దేని కొరకో ప్రాకులాడి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి నువ్వు పెడుతున్నటువంటి మొరను దేవుడు విన్నాడు. ఆయన నీకు జవాబును అనుగ్రహిస్తాడు. అందుకే దేవుడు ఈ రోజున వాక్యము ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. నువ్వు అడిగింది నువ్వు పొందుకోబోతున్నావు. దేవుడు ఆయన ధారాళంగా ఇచ్చేవాడంట. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా ఇవ్వగల దేవుడు. అవునండి, దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు, మనము అడిగినది ఆయన ఇస్తాడనియు నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా అది నీకు దయచేస్తాడు. దేవుణ్ణి నువ్వు నమ్మాలి, విశ్వాసం ఉంచాలి, ఆయనకు మొర్ర పెట్టాలి. ఈ మూడు విషయాలు నీవు జరిగిస్తే నువ్వు వేటినైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నావో దానిని నువ్వు పొందుకుంటావు. ఆయన ధారాళంగా ఇచ్చేవాడు. నువ్వు అడిగింది ఆయన లేదనడు. ఈ లోక మనుషుల్లాగా ఇంకెన్నిసార్లు నీకు ఇవ్వాలమ్మా, ఒకసారి ఇచ్చాను కదా నీకు సరిపోతుంది కదా, ఒకసారి సహాయం చేశాను కదా నీకు సరిపోతుంది కదా అని దేవుడు మన అనడు. దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా ఆ మాట అనడు. ఈరోజు ఉద్యోగం కోసం నువ్వు అడుగుతుంటే దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇస్తాడు. నువ్వు ఈరోజు పిల్లల కొరకు మొరపెడుతుంటే దేవుడు నీకు పిల్లల్ని ఇస్తాడు. ఈ రోజున నీ ప్రమోషన్ నిమిత్తం నువ్వు మొరపెడుతుంటే దేవుడు నీకు ప్రమోషన్ ఇస్తాడు. ఇంకా దేని నిమిత్తం, నీ కుటుంబ రక్షణ నిమిత్తం నువ్వు దేవుని సన్నిధిలో అడుగుతుంటే దాన్ని నువ్వు పొందుకుంటావు, పొందుకోబోతున్నావని దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. మరి అదే విధంగా కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి నన్ను నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అన్నప్పుడు మరి ఆ యొక్క కుష్ఠరోగి అడిగిన దానికంటే ఎక్కువగానే ఇచ్చాడు, తనని స్వస్థపరిచాడు. ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అన్నాడు. దేవుడు తనకున్నటువంటి కుష్ఠరోగాన్ని తీసివేశాడు. ఈ రోజున నీకున్న రోగం నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకున్న అప్పుల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకున్న శోధనల నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు. నీకున్న ప్రతి ఒక్క కృంగుదల నుండి, భారము నుండి ఆయన నీకు విడుదలనిస్తాడు. ఇప్పుడంటే నువ్వు ఆయన్ని అడిగినప్పుడు, నువ్వు నాకు హెల్ప్ చేయి ప్రభువా, నువ్వు నాకు సహాయం చేయయా, ఈ శ్రమ నుంచి నన్ను తప్పించు, ఈ శోధన నుంచి నన్ను తప్పించు, ఈ బాధ నుండి నాకు విడుదలివ్వు, ఈ ఉద్యోగాన్ని నాకు దయచేవు అని నువ్వు అడిగినప్పుడు దాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సకల ఐశ్వర్యవంతుడు. నువ్వు ఏ విషయంలో మొరపెడుతున్నా ఆయన తన దగ్గర ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అంటే నువ్వు ఆయన పైన నమ్మకం ఉంచి, ఆయన పైన విశ్వాసం ఉంచి దేవునికి నువ్వు మొరపెడితే, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే అది దేవుడు తప్పకుండా నీ జీవితంలో నెరవేరుస్తాడు. అడిగే దానికంటే అత్యధికంగానే నీకు దేవుడు దయచేస్తాడు. మరి నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా, మనుషులను అడుగుతున్నావా? మనుషులను అడిగితే శూన్యం, మనుషుల సహాయమో వ్యర్థం. కానీ దేవుణ్ణి నువ్వు అడిగితే నువ్వు తప్పక అది పొందుకుంటావు. ఆయన నామములో మనం ఏది అడిగినా ఆయన మన యొక్క మనవిని ఆలకిస్తాడు. ఆయన నామంలో మనం ఏది అడిగినా ఆయన మన జీవితంలో అది నెరవేరుస్తాడు. ఆయన నామంలో శక్తి ఉంది, ఆయన నామములో బలం ఉంది, ఆయన నామములో ఆశీర్వాదం ఉంది. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క నామములో విశ్వాసముతో అడగాలి. నువ్వు ఈ రోజున విశ్వాసముతో అడిగితే, దేవుని పైన నమ్మకంతో అడిగితే దేవుడు నిన్ను తప్పక నీకు అడిగిన దానికంటే ఎక్కువగా దేవుడు ఇస్తాడు. భూమినే దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇస్తానన్న దేవుడు నువ్వు అడిగినటువంటి రక్షణ, నువ్వు అడిగిన ఉద్యోగం ఏదైనా దేవుడు నీకు తప్పక అనుగ్రహిస్తాడు. నీ కుటుంబములో క్షేమము, నీ కుటుంబములో సంతోషము, నీ కుటుంబంలో సమాధానము, నీ కుటుంబంలో లేనివన్నిటిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి దేవుని యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. దేవుడు తప్పకుండా నీ మనవిని ఆలకిస్తాడు, నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క నామములో నువ్వు అడిగినప్పుడు గొప్ప కార్యాలను నీవు చూడగలుగుతావు. దేవుడి మాటలను దీవించి మన హృదయములో ఫలింపచేయునుగాక. ఈ వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకో. దేవుడు అద్భుతాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మన ప్రార్థనను ఆలకించులాగున, మనం పెట్టే మొరలన్నిటికీ సమాధానం ఇచ్చులాగున ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయిన దేవా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సజీవుడా, నీకు స్తోత్రములయ్యా.
అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చెదనని వాగ్దానము చేసిన దేవుడవు, వాగ్దానము చేసిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు. అవును తండ్రి, బిడ్డలు ఏ ఏ విషయాల్లో మీకు మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి. వారికి తండ్రి ఉన్నటువంటి ప్రతి శోధన నుంచి తప్పించండి. ప్రతి ఇరుకునందు తండ్రి విశాలతను దయచేయండి. ప్రతి ఒక్క దుఃఖమును కొట్టివేయండి. ఉద్యోగ సమస్యలను యేసు నామములో తీసివేయండి. మంచి ఉద్యోగము బిడ్డలకు మీరు అనుగ్రహించండి. అదే విధంగా గర్భఫలము నిమిత్తము మొరపెడుతున్న బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. కుటుంబములో శాంతి లేక, సమాధానము లేక, సఖ్యత లేక మరి ప్రభువా మనస్పర్ధలతో మరి తండ్రి ఎందరైతే బిడ్డలు కుటుంబాలను తండ్రి మరి తండ్రి విచ్ఛిన్నమైపోతున్నాయో వారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారి కుటుంబాలను కట్టండి. అయ్యా ప్రేమ కలిగి ఉండునట్లుగా సహాయం చేయండి. అదే విధంగా ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి, మారు మనస్సు దయచేయండి ప్రభా. వారు అడిగిన దానికల్లా, వారు ఊహించిన దానికంటే ఎక్కువగా ప్రభువా మీరు చేయగలరు. అత్యధికమైనటువంటి మేలులతో మీరు నింపగలరు. అవును ప్రభా, బిడ్డలు అడుగుచుండగా ప్రభా అడుగుడు ఇవ్వబడునన్నావు, వెతకుడి దొరకబడునన్నావు, తట్టుడి తెరవబడునన్నావు తండ్రి. బిడ్డలు అడుగుతుండగా గొప్ప గొప్ప కార్యాలు వారి జీవితంలో మీరు జరిగించమని, అధికారులందరికీ తోడుగా ఉండమని, రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని, ఇంకా ప్రభా శాంతిని సమాధానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ ఈ సమయంలో ఎందరైతే తండ్రి ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క తండ్రి మనవులన్నిటిని మీరు ఆలకించమని, వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్క తండ్రి సమస్యల నుండి విడుదలను అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థనంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.